విద్యార్థుల్లో చదువుతోపాటు జనరల్ నాలెడ్జ్ ఆన్లైన్ పరీక్షలపై అవగాహన కల్పించేందుకు కౌన్ బనేగా చాంపియన్ క్విజ్ పోటీలు నిర్వహించడం జరిగిందని గూడూరు డిప్యూటీ డీఈఓ శాంతికుమార్ వెల్లడించారు. గూడూరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో కౌన్ బనేగా చాంపియన్ ఆన్లైన్ రెండో విడత క్విజ్ పరీక్షను నిర్వహించారు. డిప్యూటీ డీఈఓ శాంతికుమార్ మాట్లాడుతూ పిల్లల్లో విద్యతో పాటు ఆన్లైన్ పరీక్షల గురించి తెలిసేందుకు, అలాగే జనరల్ నాలెడ్జ్పై అవగాహన కల్పించేందుకు కౌన్ బనేగా చాంపియన్ అనే ఆన్లైన్ క్విజ్ పరీక్ష నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ కాంచన పాల్గొన్నారు.
అది ఇది కదా, దాంట్లో లేదు.
మామూలుగా అయిపోతే వచ్చేది.
స్టార్ట్ చేయండి.
గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు ఈ గూడూరు డివిజన్లో ప్రైవేట్ పాఠశాలలకి అలాగే గవర్నమెంట్ పాఠశాలలకి ఒక ఆన్లైన్ క్విజ్ లాంటిది నిర్వహించాలని మేమంతా భావించాము. మా దగ్గర ఉన్నటువంటి ఎంఈఓస్, తర్వాత హై స్కూల్ హెడ్ మాస్టర్స్ అంతా కూడా అందరం కూర్చొని మాట్లాడుకొని ఒక మంచి ఆన్లైన్ ప్రోగ్రామ్, అంటే మనకి కౌన్ బనేగా కరోడ్పతి అనేటువంటి ప్రోగ్రామ్ లాంటిది పిల్లలకి చేయాలనే ఉద్దేశంతో ఆ నామన్క్లేచర్ సేమ్ నామన్క్లేచర్తోనే కేబీసీ అని చెప్పేసి కౌన్ బనేగా చాంపియన్ అనేసి 6 నుంచి 10 తరగతులు చదివేటువంటి విద్యార్థులందరికీ ఒక ఆన్లైన్ క్విజ్ నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో గౌరవ DO గారి యొక్క అనుమతి తీసుకొని ఈ గూడూరు మండలంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ప్రైవేట్ పాఠశాలలకు అలాగే గవర్నమెంట్ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులకు అందరికీ కూడా మనం ఎంట్రీస్ని కాల్ఫర్ చేసాము. ఎంట్రీస్ కాల్ఫర్ చేస్తే దాదాపు ఫస్ట్ లెవెల్కే దాదాపు 2350 మంది విద్యార్థులు ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. లెవెల్ 1ని మనం టెస్ట్ కూడా కండక్ట్ చేసాం, ఆన్లైన్ టెస్ట్. ఈ టెస్ట్ కండక్ట్ చేసినప్పుడు ఫిల్టర్ చేసిన తర్వాత లెవెల్ 2కి వచ్చేటప్పటికి 281 అనేది ఫిల్టర్ అయ్యి వచ్చారు. ఇవాళ లెవెల్ 2 కూడా లాంచ్ చేశాము. లాంచ్ చేసి వీటి నుంచి మళ్ళీ ఫిల్టర్ అయిన తర్వాత మళ్ళీ ఫైనల్ లెవెల్ అనేది కూడా ఒకటి ఉంటుంది.
దీని ద్వారా విద్యార్థుల్లో కేవలం చదువులకే పరిమితం కాకుండా ఈ యొక్క కాంపిటేటివ్ స్పిరిట్ అనేది రావాలి. అలాగే అన్ని అంశాల్లో, ఆన్లైన్ అంశాల్లో పరీక్షల్లో పాల్గొనేటప్పుడు కూడా విద్యార్థులు ఏ రకమైనటువంటి బెరుకు అనేది లేకుండా చేయడానికి, ఇలాంటి లక్ష్యాలతో విద్యార్థులు ప్రోత్సహించడానికి మాత్రమే కేవలం ఇది చేయడం జరిగింది. దీని నుంచి మాకు ప్రైవేట్ పాఠశాల నుంచి కానీ, అలాగే గవర్నమెంట్ పాఠశాల నుంచి కానీ చాలా రకమైనటువంటి మంచి ప్రతిస్పందన వస్తూ ఉంది. ఇటువంటి కార్యక్రమం కంటిన్యూ చేయమని కూడా హెడ్ మాస్టర్ కోరుతున్నారు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. విద్యార్థులు కూడా చాలా చక్కగా ఆనందంతో ఈ ఎగ్జామినేషన్, ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్ క్విజ్ లాంటిది ఇది. ఇందులో 90 మినిట్స్తో ఉన్నటువంటి 60 మినిట్స్తో మనకి 60 క్వశ్చన్స్ రావడం, అవన్నీ కూడా వాళ్ళు పరీక్ష రాయడం అనేది మొబైల్లోనే ఆన్లైన్లో ఎన్రోల్ అయ్యి రాయడం అనేది చాలా చక్కగా ఫీల్ అవుతున్నారు, సంతోషంగా రాస్తున్నారు. దీన్ని ఇలాగే కొనసాగించమని కూడా తల్లిదండ్రులు కోరుతున్నారు. ఈ ఫస్ట్ ఒక రౌండ్ ఆఫ్ కేబీసీ ఛాంపియన్ మనం అనౌన్స్ చేశాక ఇది పబ్లికైజ్ చేసి అన్ని మండలాల్లో కూడా, గూడూరు డివిజన్లో ఉండేటువంటి అన్ని మండలాల్లో దీన్ని ఏర్పాటు చేయాలనేది ఒక మేము భావిస్తున్నాము. అందరి యొక్క ఆశీస్సులతో గౌరవ జిల్లా కలెక్టర్ గారి యొక్క కూడా ఈ విషయాన్ని మీకు తెలియజేసి వారి నుంచి కూడా అనుమతులు తీసుకొని అన్ని మండలాల్లో ఇది జరిగేటట్టు చూస్తాం. Thank you అండి.
గూడూరు మండలంలో కౌన్ బనేగా ఛాంపియన్ అనేటటువంటి వినూతనమైనటువంటి ప్రోగ్రామ్ని డిజైన్ చేసినటువంటి విద్యాశాఖ అధికారులందరికీ కూడా మా ప్రధానోపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి ఆధునిక యుగంలో కంప్యూటర్ తరంలో విద్యార్థులని తగినట్టుగా అన్ని స్థాయిల్లోన వాళ్ళని కంప్లీట్ చేసే విధంగా తయారు చేయడానికి ఈ ప్రోగ్రామ్ని సెట్ చేశాము. పిల్లలు కూడా ఈ ప్రోగ్రాంకి అందరూ చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేస్తున్నారు. మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు ఎంతో ముందు చూపుతో పిల్లలందరికీ కూడా ఈ రోజుల్లో ప్యానెల్స్తో పాటు క్లిక్కర్స్ని కూడా ఇంట్రొడ్యూస్ చేశారు. ఇటువంటి ఈ సందర్భంలో ఈ ప్రోగ్రాము మా గూడూరు నుంచి ఇనాగ్రేట్ చేయడం అనేది చాలా గర్వకారణము. ఈ ప్రోగ్రామ్ని ఈ రౌండ్స్ రౌండ్స్గా అన్ని రౌండ్లలోన అందరికీ ఇక్కడ ప్రభుత్వము ప్రైవేటు అనేటటువంటి భేదభావాలు లేకుండా ఇద్దరినీ సమానంగా తీసుకొని ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నాం. ఈ ప్రోగ్రాంలోన పిల్లల్ని గెలిచిన వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేస్తున్నారు. కాబట్టి పిల్లలందరూ కూడా ఎంతో సంతోషంతో ఈ ప్రోగ్రాంలో పాలు పంచుకొని, మొన్న గతంలో మాకు అసెంబ్లీ చేసినప్పుడు మా పాఠశాల నుంచి కూడా విద్యార్థులు అసెంబ్లీ లెవెల్లోన గొప్ప పేరుని తెచ్చుకున్నారు, సాగర్ కుమార్ అని. అదేవిధంగా ఈ ప్రోగ్రాం కూడా అంతే హైలైట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియజేస్తాను. ధన్యవాదాలు.
విద్యా గూడూరు మండలం విద్యా వ్యవస్థ నుంచి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలా, పిల్లలు ఈ చదువు పట్ల వాళ్ళని ఆసక్తుల్ని చేయాలా అనేటటువంటి మెయిన్ ఉద్దేశము. ప్లస్ దీనికి టెక్నాలజీని ఉపయోగిస్తూ వాళ్ళు ఏ విధంగా అయితే సెల్ ఫోన్స్ అవన్నీ పట్టుకొని చేయాలని అనుకుంటారో అదేవిధంగా మనం టెక్నాలజీని జోడిస్తూ కౌన్ బనేగా కరోడ్పతి కార్యక్రమం ఎలాగైతే జరుగుతుందో అదే విధమైనటువంటి ఆప్షన్స్ కూడా 50-50 అని, తర్వాత ఫోన్ ఏ గెస్ట్ అని అటువంటివన్నీ కూడా చొప్పిస్తూ ఒక హాట్ సీట్లో పిల్లల్ని కూర్చోబెట్టి క్విజ్ అనేటటువంటిది జరిపితే ఎలా ఉంటుంది అనేటటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని జరపాలనే ఉద్దేశంతో దీన్ని ముందుకు తీసుకురావటం అనేది జరిగింది. దీనికి టెక్నికల్ సపోర్ట్ అంతా కూడా మన హై స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి కుమార్ గారు దీన్ని డిజైన్ చేయటం అనేది జరిగింది. అదేవిధంగా మండలంలోని అధికారులు, తర్వాత డిప్యూటీ DO గారు, తర్వాత మన DEO గారు అందరి యొక్క పర్మిషన్తో ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించటం అనేది జరుగుతుంది. పిల్లలందరూ కూడా చాలా ఆసక్తిగా దీంట్లో పాల్గొంటున్నారు. ప్లస్ వాళ్ళు ఇంత చక్కగా పాల్గొనాలనేటటువంటి మెయిన్ ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ప్రతిస్పందన అయితే చాలా చక్కగా ఉంది. 2350 మంది విద్యార్థిని విద్యార్థులు, దాదాపు 1700 మంది ప్రైవేట్ పాఠశాలల నుంచి, 650 మంది ప్రైవేట్ పబ్లిక్ యాజమాన్యాల నుంచి పిల్లలు దీంట్లో అటెండ్ అవుతున్నారు. దాంట్లో ఫస్ట్ లెవెల్ ఎగ్జామ్ జరిగిపోయింది. ఈరోజు సెకండ్ లెవెల్ ఎగ్జామ్ జరుగుతుంది. అదేవిధంగా ఇంకా 3 లెవెల్స్లో ఎగ్జామినేషన్స్ అనేటటువంటిది కండక్ట్ చేస్తారు. నెక్స్ట్ కూడా ఈరోజు ఏ విధంగా అయితే జరిగిందో అదేవిధంగా ఫోన్లో ఆన్లైన్ మోడ్లో ఎగ్జామ్ అనేటటువంటిది జరుగుతుంది. తర్వాత జరిగే 2 లెవెల్స్ అనేటటువంటిది ఆఫ్టర్ పొంగల్ హాలిడేస్ నిర్వర్తించడం అనేది జరుగుతుంది. దాంట్లో ఎలాగైతే క్విజ్ అనేటటువంటిది త్వరగా రెస్పాండ్ అయ్యి ఆన్సరింగ్ చేయటము, ఆ తర్వాత 50-50 ఆప్షన్స్, ఫోన్ ఏ ఫ్రెండ్ ఇట్లాంటివన్నీ కూడా మనం పెడుతూ చక్కగా వినూత్నంగా దీన్ని నిర్వహించడం అనేది జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇంత చక్కటి ప్రోగ్రాంకి అనుమతి ఇచ్చినటువంటి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.